Daily Bread Bible Facts. యేసుక్రీస్తు యొక్క వయస్సు ముప్పై మూడున్నర సంవత్సరములు అని ఎలా లెక్కించారు? యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరములు భూమి మీద జీవించినట్టు బైబిల్లో ఉన్నదా? యేసుక్రీస్తు యొక్క ఆఖరి మూడున్నర సంవత్సరములకు దానియేలు ప్రవచనానికి సంబంధం ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరములు భూమి మీద జీవించినట్టు బైబిల్లో నేరుగా ఎక్కడా వ్రాయబడలేదు. అయినా కానీ మెజారిటీ బైబిల్ పండితులు ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించినట్టు నమ్ముతారు. ఎందుకంటే బైబిల్లో ఉన్న పండుగలు మరియు కొన్ని వయసుకు సంబంధించిన సూచనలు ఉండడం కారణంగా యేసుక్రీస్తు వయస్సు ముప్పై మూడున్నర సంవత్సరములు అని నిర్ధారించడం జరిగింది. కావున ముప్పై మూడున్నర సంవత్సరములు ఎలా లెక్కించారో ఇప్పుడు తెలుసుకుందాం. కావున ఈ వీడియోను చివరి వరకు వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు ముప్పై సంవత్సరములు అని బైబిల్లో వ్రాయబడింది. కానీ ఆ తరువాత జరిగిన మూడున్నర సంవత్సరముల గురించి బైబిల్లో వ్రాయబడలేదు. లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు. ఈ లేఖనం ప్రకారం యేసుక్రీస్తు బోధించడం మొదలుపెట్టినప్పుడు ఆయన వయస్సు దాదాపు ముప్పై సంవత్సరములు. మొత్తం ముప్పై మూడున్నర సంవత్సరములలో మనకు ఇప్పుడు ముప్పై సంవత్సరములు లెక్క తెలిసింది. ఇంకా మనకు మూడున్నర సంవత్సరముల గురించి తెలియాలి. ఈ మూడున్నర సంవత్సరములను ఎలా లెక్కించారు అంటే, యేసుక్రీస్తు సేవ ప్రారంభించిన మొదలుకుని ఆయన మరణం వరకు మొత్తం మూడు పస్కా పండుగలు జరిగాయి. ఆ మూడు పస్కా పండుగలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మొదటి పస్కా పండుగ గురించి తెలుసుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి. ఈ లేఖనం ప్రకారం యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు మొదటిసారిగా యెరూషలేములో పస్కా పండుగలో పాల్గొన్నారు. దీనికంటే ముందు కానా అను ఊరిలో వివాహంలో నీళ్లను ద్రాక్షారసంగా చేసి మొదటి సూచక క్రియను యేసుక్రీస్తు గారు చేశారు. కావున యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు మొట్టమొదటి పస్కా పండుగ ఇదే. ఇప్పుడు రెండవ పస్కా పండుగ గురించి తెలుసుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను. ఈ లేఖనంలో మనకు మరొక పస్కా పండుగ కనిపిస్తుంది. ఇది యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు జరిగిన రెండవ పస్కా పండుగ. ఇప్పుడు మూడవ పస్కా పండుగ గురించి తెలుసుకుందాం.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను. ఈ లేఖనం ప్రకారం యేసుక్రీస్తు యెరూషలేములో పస్కా పండుగలో పాల్గొనుటకు బేతనియకు ఆరు రోజుల ముందే వచ్చారు. ఇదే చివరి పస్కా పండుగ మరియు యేసుక్రీస్తు సిలువ వేయబడింది ఈ మూడవ పస్కా పండుగలోనే. ఈ మూడవ పస్కా పండుగ గురించి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పదిహేడవ వచనంలో మరియు మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరియు లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదిహేను వచనంలో కూడా వ్రాయబడింది. ఇప్పటి వరకు మీకు యేసుక్రీస్తు సేవ ప్రారంభించిన తరువాత జరిగిన మూడు పస్కా పండుగల గురించి తెలియజేశాను. మూడు పస్కా పండుగలు మూడు సంవత్సరములు. ఎందుకంటే పస్కా పండుగ సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదవ వచనం. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను. ఇది పస్కా పండుగ, పులిని రొట్టెల పండుగ గురించి వ్రాయబడింది. ఇది సంవత్సరానికి ఒకసారి జరుపుకోవాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. యూదుల క్యాలెండర్ ప్రకారం అబీబ్ నెల పద్నాలుగవ తారీఖున పస్కా పండుగ జరుపుకోవాలి. ఎందుకంటే దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి ఇజ్రాయేలులను విడిపించిన జ్ఞాపకార్థంగా పస్కా పండుగను జరుపుకోమన్నాడు. మీరు నిర్గమకాండం పన్నెండు పదమూడు అధ్యాయాలు చదివితే మీకు మరింతగా అర్థమవుతుంది. అయితే యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు మూడు పస్కా పండుగలు జరిగాయి కాబట్టి మూడు పస్కా పండుగలకు మూడు సంవత్సరములు చొప్పున మొత్తం ముప్పై మూడు సంవత్సరములు అయ్యాయి. సేవ ప్రారంభించినప్పుడు ముప్పై సంవత్సరములు ప్లస్ మూడు పస్కా పండుగలకు మూడు సంవత్సరములు, మొత్తం ముప్పై మూడు సంవత్సరములు. అయితే మిగిలిన అర సంవత్సరం అనేది మూడు పస్కా పండుగలకు ముందు జరిగిన ఇతర సంఘటనలు మరియు ఇతర పండుగలు అన్నీ లెక్కించి అర సంవత్సరం లెక్కించారు. ఈ విధంగా యేసుక్రీస్తు భూమి మీద జీవించింది ముప్పై మూడున్నర సంవత్సరములు అని మెజారిటీ బైబిల్ పండితులు నిర్ధారించారు. అయితే ఈ ముప్పై మూడున్నర సంవత్సరములను మనం సుమారు అని మాత్రమే చెప్పాలి. ఎందుకంటే లూకా మూడు ఇరవై మూడులో దాదాపు ముప్పై ఏండ్లు అని వ్రాయబడింది. కావున ముప్పై మూడున్నర సంవత్సరములను దాదాపు లేదా సుమారు అని మాత్రమే చెప్పాలి. అలాగే యేసుక్రీస్తు మూడున్నర సంవత్సరములు సేవ చేశాడు అనడానికి మరికొన్ని లేఖనాలు కూడా పరిశీలిద్దాం.
మూడున్నర సంవత్సరములు అనేది పరిచర్యకు సాదృశ్యం. ఎందుకంటే ప్రవచన రీతిగా మూడున్నర సంవత్సరములు అనేది ఒక ముఖ్యమైన కాలంగా ఉన్నది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. ఈ లేఖనం దానియేలు ప్రవక్త ద్వారా ప్రవచింపబడింది. రాబోయే రెండవ రాకడ సమయంలో అంత్యవారం జరగబోతుంది. అనగా దానియేలుకు ప్రవచింపబడిన డెబ్బై వారం జరగబోతుంది. వారము అనగా ఏడు సంవత్సరములు అని అర్థం. ఈ ఏడు సంవత్సరములు క్రీస్తు విరోధి ఇజ్రాయేలులతో నిబంధన ఏర్పరచుకుంటాడు. కానీ అర్ధవారమునకు యెరూషలేములో కట్టబోయే మూడో మందిరంలో ప్రవేశించి అనుదిన బలులను నిలిపివేస్తాడు. ఇక్కడ అర్ధవారము అనగా వారమును విభజిస్తే అర్ధవారము ప్లస్ అర్ధవారము. వారానికి ఏడు సంవత్సరములు కాబట్టి అర్ధవారము అంటే మూడున్నర సంవత్సరములు. మూడున్నర సంవత్సరములు ప్లస్ మూడున్నర సంవత్సరములు ఈక్వల్ టు ఏడు సంవత్సరములు. అయితే క్రీస్తు విరోధి మొదటి మూడున్నర సంవత్సరములు అయిన తరువాత యెరూషలేము మందిరంలో ప్రవేశించి అనుదిన బలులను నిలిపివేస్తాడు. ఈ విధంగా మూడున్నర సంవత్సరములు అనేది దేవుడు ఏర్పరిచిన సంఖ్య. మరియు ఇద్దరు సాక్షులతో దేవుడు ఈ మూడున్నర సంవత్సరములు సువార్త ప్రకటింపజేస్తాడు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనం. ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకియ్యబడెను. వారు నలుబది రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. ఈ లేఖనములో కనిపిస్తున్న నలుబది రెండు నెలలు అంటే మూడున్నర సంవత్సరములు అని అర్థం. ఈ మూడున్నర సంవత్సరములు క్రీస్తు విరోధి ప్రజలను అణగద్రొక్కడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి సమయంలో ఇద్దరు సాక్షులు ప్రజలకు సువార్త ప్రకటిస్తారు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారము ఇచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ప్రవచింతురు. ఈ లేఖనములో కనిపిస్తున్న వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు అంటే పన్నెండు వందల అరవై రోజులు. పన్నెండు వందల అరవై రోజులు అంటే మూడున్నర సంవత్సరములు. ఈ మూడున్నర సంవత్సరములు ఇద్దరు సాక్షులు ప్రవచిస్తారు. అలాగే యేసుక్రీస్తు కూడా భూమి మీద మూడున్నర సంవత్సరములు సేవా పరిచర్యలు చేయడానికి నిర్ణయం తీసుకుని ఇవి పూర్తయిన తరువాత యేసుక్రీస్తు శిలువ మరణం పొందాడు.
మూడున్నర సంవత్సరముల తరువాత క్రీస్తు విరోధి అనుదిన బలిని ఎలా నిలిపివేస్తాడో అలాగే యేసుక్రీస్తు కూడా మూడున్నర సంవత్సరముల తరువాత మన కోసం బలి అయ్యి మిగతా బలులను నిలిపివేశాడు. ఆ ఒక్క బలి అయిన యేసుక్రీస్తునే మనం ఆశ్రయించాలి. కావున యేసుక్రీస్తు చివరిలో సేవా దినములు మూడున్నర సంవత్సరములు. పైగా దేవునికి మూడున్నర సంవత్సరములు అనేది ఇష్టమైన సంఖ్య. ఏలియా ప్రార్థించగా మూడున్నర సంవత్సరములు వర్షం భూమి మీద కురవలేదు. మరలా ప్రార్థించగా వర్షం కురిసింది. ఈ విధంగా మూడున్నర సంవత్సరములు అనేది దేవునికి ప్రత్యేకమైన సంఖ్య. కావున యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు ముప్పై సంవత్సరములు, ఆ తరువాత సేవ చేసిన దినములు మూడున్నర సంవత్సరములు, మొత్తం ముప్పై మూడున్నర సంవత్సరములు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.